జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ చాలా అసభ్యకరంగా చాలా నీచాతి నీచంగా లాస్ట్కు వాళ్ళ చెల్లెళ్ళు వాళ్ళ చెల్లెళ్ళు ఏ చీర ధరించారు వాళ్ళ చెల్లెళ్ళు వచ్చేసి బట్టలు కట్టుకున్న విధానంపై కూడా మాట్లాడడం అనేది ఆయన ఏ స్థాయికి దిగజారాడో ఒకసారి ఒక్కసారి రాష్ట్ర ప్రజలు కూడా అర్థం చేసుకోండి అసలు ఈ ప్రకారము పచ్చ చీర కట్టుకున్న వాళ్ళంతా కూడా ఆ రకంగా ఆయన మాట్లాడితే మీరు ఇంటికి వెళ్ళి భారతమ్మ గారి వార్డ్రోబ్ చెక్ చేయండి ఆమెకు అసలు పచ్చ చీరలు కానీ పచ్చ డ్రెస్లు ఉన్నాయా లేదా అని ఒకసారి జగన్మోహన్ రెడ్డిని చెక్ చేసుకో అనేక సందర్భాల్లో కూడా భారతమ్మ గారు పచ్చ డ్రెస్ చేసుకొని తర్వాత ఉన్న ఫోటోలు కూడా ఉన్నాయి అంటే దాని ఏంది అంటే ఏది గా ఉండి ఆ సందర్భానికి ఏది ఇదైతే ఆ రకంగా మాట్లాడడం కరెక్ట్ కాదు ఒకవేళ మీరు నిజంగా వార్డ్రోబ్ చెక్ చేసుకొని పచ్చ చీరలు ఉంటే అవన్నీ కూడా ఇంటి బయటికి గెంటేస్తారా మరి మీరు ఇంకా చాలా చందానమైన విషయం ఏంటంటే నిన్న ఆయన మాట్లాడిన దాంట్లో వివేకానందరెడ్డి రెండో పెళ్లి జరగలేదా అని పులివెందుల నుంచి మాట్లాడదాం అసలు ఎట్లా ఎంత సిగ్గుచేటుగా ఉందంటే ఆయన రెండు వేల పదివేలలో మే రెండు వేల వివేకానంద రెడ్డి గారు ఎమ్మెల్సీగా పోటీ చేశారు ఆ పోటీ చేసే దయానికే ఈ రెండో పెళ్లి విషయము ఇది అంతా కూడా జగన్మోహన్ రెడ్డికి తెలుసు అన్ని తెలుసు కూడా మీరు అప్పుడు ఎమ్మెల్సీ టికెట్ ఇచ్చారు కదా అప్పుడు గడపరాలేదా అంటే ఇప్పుడు మధ్యలో జరిగి ఆ కేసులో మీరు ఆ కేసు మీ మీదకి వస్తేనే అప్పుడు వివేకానందరెడ్డి గారి క్యారెక్టర్ని అసాసినేట్ చేసేదానికి అంటే ఇంకోటి ఏంటంటే పులివెందులకు వచ్చినప్పుడు కూడా రెండు వేల ముందు ప్లాస్టర్ లేరు రెండు వేలకు వచ్చిన తర్వాత మళ్ళా ప్లాస్టర్ పెట్టుకోవచ్చు అంటే అసలు పులివెందుల ప్రజల పట్ల ఆయనకి అంత అమాయకులు అనుకున్నాడా లేక అంత వివరాలు అనుకున్నారా లేక పులివెందుల్లో కూడా ప్లాస్టర్ వేసుకొని ఆ సానుభూతి సంపాదించుకొని పులివెందులో కూడా సానుభూతి ఓట్ల కోసం ఆయన ప్రయత్నం చేస్తూ ఉన్నాడంటే ఇంతకన్నా దారుణమైన విషయం తర్వాత ఆయన చిన్నపిల్లడు అని ఆయన దృష్టికి చిన్నపిల్లడు దానికి చిన్న బాబా అయితే బడిగి పంపని సోషల్ మీడియాలో చిన్నపిల్లడు అయితే లాలీపప్ జీపీమ్మని అవన్నీ మాట్లాడినారు సోషల్ మీడియాలో కానీ